ఇది కమలీ బాబా అనే మహాత్ముడు ఆశ్రమం వారి మామిడి తోట. ఇది వచ్చేసి విజయవాడ నుంచి వెళ్ళే భద్రాచలం రూట్లో తిరువూరు దగ్గర గోపాలపురం అనే గ్రామంలో ఉన్నది. ఈ మామిడి తోటని పూర్తి సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో సాగు చేస్తున్నారు. అంటే సేంద్రియ వ్యవసాయ పద్ధతి అంటే జీవన ఎరువులు ఉపయోగించటం, బయోకంట్రోల్ ఏజెంట్స్ జీవరసాయనాలు ఉపయోగించటం, నీమ్ బేస్డ్ అంటే కల్పవృక్ష ఆయుర్వేద ప్రాపర్టీతో తయారు చేసిన క్రిమి సంహార మందులు వాడుతూ సాగు చేస్తున్న ఈ సంవత్సరం నుంచే ఆర్గానిక్ పద్ధతిలో సాగు చేయడానికి నిర్ణయించడం జరిగింది. కూలి వాళ్ళని పెట్టకుండా మొక్క చుట్టూ అట్లా పవర్ టిల్లర్ని పెట్టి సాగు చేస్తున్నాం. దీనికి ఈ పంట పొలానికి ఏమి కలుపు మందులు కానీ ఏమి మనిషికి భూమికి మొక్కకి హాని చేసే ఏ రసాయనిక ఎరువులు వాడకుండా, ఎటువంటి కలుపు మందులు వాడకుండా సాగు చేస్తూ చేయబోతున్న చేస్తూ ఉన్న మామిడి తోట. నిన్ననే జీవన ఎరువులు వేసాం, నిన్ననే రొటోవేటరు ఇవి వేసి భూమి చక్కగా చేసుకోవడం జరిగింది. అయితే రొటోవేటర్ వేసిన తర్వాత కూడా చెట్టు దగ్గర ఇంకా ఇట్లా ఇట్లా ఉన్నది. అయితే దీనికోసం మేము కలుపు మందు కొట్టకుండా రోవేట్ మినీ టిల్లర్స్ ఉన్నాయి. ఇది వాడుకున్నట్లయితే రైతు ఖర్చు తగ్గుతుంది మరియు భూమికి కూడా మంచిదే. మనుషులు కూలీలు ఖర్చు తగ్గించే కూలీలు పదివేల రూపాయలు అయ్యే కూలీలు కూడా ఈ దీన్ని వాడుకోవటం వల్ల ఒక పన్నెండు వందలు పదిహేను వందల రూపాయలతో అయిపోతుంది. ఇది ఎలా పనిచేస్తుందో మీకు చెప్తాను, చూపిస్తాను. అయిపోయిందా? ఇంకా ఉందిగా?
మునగ పోగా ఏళ్ళు ఉంటాయి. పాకం మునగ పోగండి, ఏళ్ళు ఉంటాయిగా.
సరే, ఆయన ఏది చలమారెడ్డి గారు? చలమారెడ్డి గారు ఏది?
ఇంటికెళ్ళారు.
అది ఆపు, ఒక నిమిషం ఆపుతావా? దీన్ని ఏమంటారు? పవర్ వీడరా?
అవునండి.
ఎంత అయింది?
ఇక మేము తేవడం అరవై ఐదు అయిందండి.
హోండా కంపెనీ వాళ్ళది.
ఉండవు సేన కూడా.
నేను రికార్డ్ చేస్తున్నా, వీడియో తీస్తున్నా. మీకు వస్తే ఎవరి నెంబర్ పెడతాను, మీకు ఫోన్ చేస్తా, తీసుకెళ్తారు. అంటే ఈ ఏరియా తెలియదు చాలామందికి వాడటం, రైతులకు చెప్తున్నాం ఖర్చు తగ్గిద్ది కదా దానికోసం.
ఏం తీసుకెళ్తారండి? బండ్లు తీసుకెళ్తారని?
నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, నేను మళ్ళీ మాట్లాడతాను.
సరేనండి. ఓకేనండి.
అండి.
హోండా కంపెనీ పవర్ వీడరు ఇది ఉపయోగిస్తున్న రైతు పేరు ఎరుమల్లి వెంకటేశ్వరరావు.
వీరమల్లు వెంకటేశ్వరరావు అండి. అవునండి.
తిరువూరు దగ్గర ఏ ఊరండి?
గొల్లమందలండి.
గొలమందల. గొలమందల.
ఏ కొండూరు మండలం.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు ఇది వాడుతున్నారు? ఎన్ని నెలల నుంచి?
నేను రెండు నెలలు అవుతుందండి తెచ్చి.
ఆహా. ఎలా ఉంది వాడుతున్నప్పుడు?
బాగానే ఉందండి.
బాగానే ఉందా? ఏ రోజుకి ఎన్ని ఎకరాలు సాగు చేయొచ్చు చేసేయచ్చు, కలుపు తీసేయచ్చు?
మామూలుగా మిరప తోటలు అయితే నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు చేయొచ్చండి. పత్తి అయినా ఒక ఐదు ఎకరాలు చేయొచ్చు.
చేయొచ్చు. మామిడి తోట ఫస్ట్ టైం ఉపయోగిస్తున్నాం.
ఫస్ట్ టైం అండి ఇవాళ చేయటం.
ఇప్పుడు మీరు ఒక ఎకరానికి మిరప తోటకి ఎంత తీసుకుంటున్నారు?
పన్నెండు వందలు
పన్నెండు వందలు. పెట్రోల్ అంతా మీదే.
మామూలు
ఎన్ని గంటలు పడుతుంది మిరప తోటకు ఒక ఎకరానికి సాగు చేయడానికి?
రెండు గంటలు పట్టిద్దండి.
సుమారుగా ఇది కదా మిరప తోటలో పడతారు కదా, ఎన్ని గంటలు పట్టిద్ది ఒక ఎకరానికి?
అవును, రెండు గంటలండి.
రెండు గంటలు. ఇప్పుడు ఇది వాడకపోతే కూలీలు ఎంతమంది పడతారు?
దాదాపు పాతి ముప్పై మంది పడతారు సార్.
ఇది వాడిన తర్వాత సో ఖర్చు బాగా రైతుకు ఉపయోగం, అంటే ఇరవై మంది తగ్గిపోతారు.
ఒక ఐదు ఆరుగురు పడతారు సార్. ఓకే. తగ్గింది.
ఈ మామిడి తోటకి ఎలా ఉపయోగిస్తారో అంటే మామిడి చెట్టు చుట్టూ కూడా ఈ టిల్లర్ను ఉపయోగించుకోవటం వల్ల భూమి గుల్లబారిపోతుంది, కలుపు మందులు కొట్టకుండా, అనర్థక అనర్థదాయకమైన కలుపు మందు కొట్టకుండా ఉపయోగపడుతుంది. రైతుకు మంచిది, భూమికి మంచిది, చెట్టుకు మంచిది, తినే వినియోగదారుడికి కూడా ఈ మామిడికాయలు తినటం వల్ల ఉపయోగము. ఇలా జీవన ఎరువులతో ఉపయోగించి మామిడికాయలు తినటం వల్ల ఎంతో ఆరోగ్యం. ప్లస్ ఇలా మామిడికాయ పండించడం వల్ల మందులు వేయకుండానే పండించడం వల్ల ఒక నెల రోజుల దాకా కాయ ఉండిద్ది. ఇలా దున్నుకోవటం వల్ల భూమి బాగా గుల్లబారుతుంది. హానికరమైన విషమైన కలుపు మందులు వాడకుండా పనిచేస్తుంది.